హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. దుబాయ్కి రీచ్ అయ్యేసరికి టూ అయింది టైము. ఇంకా లోపల హోటల్కి వెళ్ళిపోయి ఫుడ్ తినేసి కొంచెం సేపు రిలాక్స్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కిందకు వచ్చాము. ఈ రోజుల్లో డబ్బులు ఇచ్చి తన్నులు తిన్నట్టుగా ఆ కార్ ప్రైస్ ఎంతో మరి, అందులో పట్టుమని నలుగురన్నా పడతారో లేదో. హాసిని టూ డేస్ నుంచి ఐస్ క్రీమ్ కావాలని ఒకటే గొడవ చేస్తుంది. ఇంకా పక్కన సిటీ సెంటర్ ఉంటే ఇంకా ఐస్ క్రీమ్ కావాలంది అనేసి అందులోకి వెళ్ళాము. ఇక్కడ బొకేస్ ఎంత బాగున్నాయో. దుబాయ్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా టూ మచ్గా పెరిగిపోయిందంట కోవిడ్ వచ్చిన తర్వాత. మేముంటున్న కంట్రీలో ఏవైతే దొరుకుతాయో మోస్ట్లీ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా హాసిని నచ్చిన ఐస్ క్రీమ్ ఏదో తీసుకుంది. అక్కడి నుంచి పక్కనే ఒక పెద్ద మాల్ ఒకటి ఉంది. దాని పేరు దుబాయ్ మాల్ ఆఫ్ ఎమిరేట్స్ అనేదో ఉంది. చాలా పెద్దగా, లిటరలీ మా ఊరు అంత ఉంది ఆ మాల్. లోపల తిరగడానికి పట్టింది ఒక గంట సేపు. ఇంకా అక్కడ ఇంట్లో వాళ్ళకి ఏమన్నా తీసుకుందామని అక్కడికి వెళ్ళాము. మేము ఒమన్లో ఏం తీసుకోలేకపోయాము, ఎందుకంటే సడన్ ప్లాన్ కాబట్టి ఇంకా అక్కడ ఏదైనా తీసుకుందామని వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్దామని స్టార్ట్ అయ్యాము. నేను చెప్పాను కదా క్యాబ్స్ ఇక్కడ మీటర్ మీద రన్ అవుతాయి అనేసి. ఇంకా మాకు బయట కూడా ఒక చిన్న పని ఉంటే అది చూసేసుకున్నాము. ఇక్కడ రోడ్డు మీద నడిచే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే నాకైతే అది చాలా బాగా నచ్చింది. చాలామంది ఫారినర్స్ ఉన్నారు ఈ ఏరియాలో. ఇక్కడ ఈ వెహికల్స్ చూపిస్తున్నాను కదా, ఈ వెహికల్స్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అనేసి విన్నాను నేను. చాలామంది ఈ స్కూటర్స్ అయితే యూస్ చేస్తున్నారు. ఈవినింగ్ టైమ్స్లో ట్రాఫిక్ అయితే చాలా టూ మచ్గా ఉంది. నేను చెప్పాను కదా నడిచే వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేసి. ఇక్కడ నేను ఒక స్క్రీన్ చూపిస్తున్నాను కదా, అక్కడ పుష్ బటన్ అని ఉంది కదా క్రాస్ చేసే దగ్గర. ఆ నడిచే సింబల్ దగ్గర ఒక బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే సిగ్నల్ దగ్గర ఆ నడిచే సింబల్ కనిపిస్తుంది. అప్పుడు మనం రోడ్ క్రాస్ చేయొచ్చు. రోడ్ సైడ్ బస్ స్టాప్స్ అయితే చిన్నగా క్యూట్గా భలేగా ఉన్నాయి. లోపల మ్యాప్స్ ఉన్నాయి, route maps and bus numbers అవన్నీ కూడా డిస్ప్లే అవుతూ ఉన్నాయి. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ మ్యాప్లో చూసుకోవచ్చు. ఏసీ కూడా ఉంది లోపల, చక్కగా రిలాక్స్ అవ్వచ్చు కూర్చొని.
అక్కడ ఆయన చూడండి ఎలా చూస్తున్నాడో, నేను ఏదో ఆయన ఏదో చేసినట్టు. ఇక్కడ బస్సులో ట్రావెల్ చేయడానికి, మెట్రోలో ట్రావెల్ చేయడానికి ఇట్లాంటి కార్డ్స్ ఉంటాయి. వాటిని మనం కొనుక్కోవాలి. వీటికి ఫైవ్ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. మనం ఫోన్లో రీఛార్జ్ చేసుకుంటాం కదా, అట్లా రీఛార్జ్ చేసుకోవచ్చు. మనం బస్సులో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు రెండుసార్లు స్వైప్ చేయాలి. మనం స్వైప్ చేస్తే ఇంత మనీ అని కట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు తర్వాత మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. బస్సులో కూడా అన్ని మెట్రో ఫీచర్సే ఉన్నాయి. ఒకవేళ స్వైప్ చేయకపోతే ఏమవుతుంది అనుకుంటారేమో, చెక్ చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. వాళ్ళకి కనుక దొరికామంటే ఫైన్ వేసేస్తారు. మేము బస్సులో ట్రావెల్ చేసినప్పుడే ఇద్దరేమో దొరికిపోయారు పాపం. అగో ఇక్కడ ఈ మిషన్ దగ్గర స్వైప్ చేయాలి దిగేటప్పుడు ఎక్కేటప్పుడు. రూపాయికి రెండు పక్కల బొమ్మలు ఎలాగ ఉంటాయో ప్రతిదానికి అలాగే ఉంటాయి కదా. మేమున్న ఏరియా ఒక ఎత్తు అయితే ఇది ఇంకొక ఎత్తు. మీనా బజార్ అంట కొంతమంది చెప్పారు. ఇక్కడ మన ఇండియన్స్ చాలామంది ఉన్నారు అండ్ హైదరాబాద్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూడ్డానికి హైదరాబాద్లో ఒక ప్లేస్ లానే ఉంది. ఇక్కడ హైదరాబాద్ వాళ్ళది హోటల్ ఒకటి ఉంది. ఇంకా అక్కడ ఫుడ్ అయితే తినేసాము. ఇతను మన తెలుగు అతనే, హైదరాబాద్ నుంచి అంట. ఇంకా అక్కడే బస్ స్టాప్ కూడా ఉంది. మాకు తెలిసిన వాళ్ళు ఖురాన్ ఒకటి అడిగారు, అడిగితే అక్కడ దొరుకుతుంది అని చెప్పారు. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you.